Khammam three town ప్రాంతం ముప్పై మూడవ డివిజన్లో గాంధీనగర్లో గాంధీ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దాంతో ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ తోట ఉమారాణి వీరభద్రం నేతృత్వంలో విగ్రహం వద్ద నిరసనకు దిగారు. ఇది ముమ్మాటికి బీఆర్ఎస్ని ఎదుర్కోలేక ప్రత్యర్థులు చేసిన కుట్ర అని ఆరోపించారు. ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గంజాయి మత్తులో సంచరిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తూ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అరాచక శక్తుల్ని, అరాచక శక్తుల్ని, అరాచక శక్తుల్ని! మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ!
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.